Prathi Udayam Devuni vagdanam అనే కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తుంటున్నాను. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మన కొరకు ఏర్పాటు చేసినటువంటి వాక్య భాగము ద్వితీయోపదేశ కాండము ఏడవ అధ్యాయము ఇరవైవ ఇరవై ఒకటవ వచనాన్ని ధ్యానించుకుందాం. ద్వితీయోపదేశ కాండము ఏడవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనాన్ని ధ్యానించుకుందాం. వారిని చూచి జడియవద్దు, నీ దేవుడైన యెహోవా నీ మధ్య ఉన్నాడు, ఆయన భయంకరుడైన మహాదేవుడు. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనకిస్తున్నటువంటి వాగ్దానము, వారిని చూచి జడియవద్దు, నీ దేవుడైన యెహోవా నీ మధ్య ఉన్నాడు, ఆయన భయంకరుడైన మహాదేవుడు. ఈ యొక్క వాగ్దానాన్ని దేవుడు మనకును మన కుటుంబాలకును ఆశీర్వాదకరముగాను దీవెనకరముగాను మార్చిన గాక. ఈ యొక్క మాటల్లోని ఆత్మీయ సత్యాలను, ఆత్మీయ అర్థాలను మనం గ్ర గమనించినట్లయితే, అర్థం చేసుకున్నట్లయితే, పరిశుద్ధాత్మ దేవుడు మోషేతో మాట్లాడుతూ ఉంటున్నాడు. ఇశ్రాయేలు యొక్క ప్రజలను ఐగుప్తు దేశంలో నుండి మరి క్షేమకరముగా దేవుడు వారిని నడిపించాడు. అరణ్య యాత్రలో వారికి తోడుగా ఉంటున్నాడు. మరి అనేక అద్భుత కార్యాలను జరిగించాడు. మరి ఏ రీతిగా ఐగుప్తుల యొక్క సైనికులు ఆ ఎర్ర సముద్రంలో మరి నశించిపోవటము, మరి ఆరు నేలపైన ఇశ్రాయేల్ యొక్క ప్రజలు నడవటము, వారు ఆహారం కావాలన్నప్పుడు ఆహారాన్ని దయచేశాడు, మరి వారు నీళ్లు కావాలన్నప్పుడు నీళ్లను మరి దయచేశాడు. ఇలా అనేక రకాలైనటువంటి ఆశ్చర్య కార్యాలు, అద్భుత కార్యాలు జరిగించాడు. మరి దేవుడు పితరులతో చేసినటువంటి వాగ్దానం వాగ్దానం ఏంటనగా, పాలు తేనెలు ప్రవహించేటువంటి దేశాన్ని నీ సంతతికి ఇస్తాను అని చెప్పి దేవుడు మాట ఇచ్చాడు అబ్రహాముతో. ఆ మాటను మరి నిలబెట్టుకున్నటకు దేవుడు తన ప్రజల కొరకు ఒక్కొక్కరిని ఒక్కొక్క రీతిగా వాడుకుంటూ ఉంటున్నాడు. దేవుడు మోషేను ఒక సాధనముగా, ఒక పనిముట్టుగా దేవుడు వాడుకుంటూ ఉంటున్నాడు. మోషే కూడా దేవునికి విధేయత చూపి దేవుని యొక్క మార్గంలో, దేవుని యొక్క మరి చిత్తానుసారముగా ఇశ్రాయేల్ యొక్క ప్రజలకు నాయకుడిగా ఉంటున్నాడు, నడిపించాడు. మరి అందుకే ఇక్కడ మనం గమనించినట్లయితే, వారిని చూచి నీవు వారిని చూచి జడియవద్దు, నీ దేవుడైన యెహోవా మీ మధ్య ఉన్నాడు, ఆయన భయంకరుడైన. మరి వారిని చూసి అనగా మరి ఆ యొక్క పా కనాను దేశంలో ఉన్నటువంటి అనేక మంది ఉంటున్నారు. అక్కడ మనం గమనించినట్లయితే హిత్తీలు, గిర్గాసీలు, అమోరీలు, కనానీలు, ఫెరిజ్జీలు, హివ్వీలు, యెబూసీలు, ఏడు రకములైనటువంటి జనాలు మరి అక్కడ ఉంటున్నారు. వారిని చూసి నువ్వు భయపడాల్సిన అవసరం లేదు అని దేవుడు ఒక భరోసాని దేవుడు ఇస్తూ ఉంటున్నాడు. మరి వారందరిని కూడా ఎల్లగొట్టి ఆ దేశాన్ని నీ యొక్క ఆ ప్రజలకు ఇస్తానని దేవుడు అక్కడ వాగ్దానం చూస్తుంటున్నాడు. అందుకే ఒక ధైర్యాన్ని ఇస్తూ ఉంటున్నాడు ఆయన. మీ వారిని చూసి నువ్వు జడియాల్సిన అవసరం లేదు, నీ దేవుడైన యెహోవా మీ మధ్య ఉంటున్నాడు. ఆయన మహాదేవుడు, భయంకరుడైనటువంటి దేవుడు, ఆయన మహాశక్తి కలిగినటువంటి దేవుడు, సర్వశక్తి కలిగినటువంటి దేవుడు, సైన్యములకు అధిపతి అయినటువంటి దేవుడుగా ఆయన ఉంటున్నాడు. వారిని చూసి నువ్వు భయపడాల్సిన అవసరం లేదని మోషేకు ఒక ధైర్యాన్ని దేవుడు ఇస్తూ ఉంటున్నాడు. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఒకవేళ మోషే అధైర్యపడి ఉండొచ్చు. ఎందుకనగా అక్కడ ఉన్నటువంటి ప్రజలు హివ్వీలే కానీ, గిర్గాసీలే, యెబూసీలే, మరి కనానీయులు, వీరందరిని వీరందరిని చూసి ఒకవేళ మోషే భయపడి ఉండొచ్చు. మరి అందుకే దేవుడు మోషేకి ఒక ధైర్యాన్ని ఇస్తుంటున్నాడు. వారిని చూసి నువ్వు భయపడాల్సిన అవసరం లేదు, నీ దేవుడైన యెహోవా మరి నీ మధ్య ఉన్నాడు. ఆయన భయంకరుడైన మహాదేవుడు, ఆయనకు అసాధ్యమైనటువంటి ఏది లేదు. ఒకవేళ నువ్వు చింతిస్తూ ఉంటున్నావేమో, నువ్వు దిగులు పడుతూ ఉంటున్నావేమో, నువ్వు దాని గురించి నువ్వు దిగులు పడాల్సిన అవసరం లేదు. నీవు ఆరాధిస్తున్నటువంటి దేవుడు నీ మధ్య ఉంటున్నాడు. ఆయన మహాదేవుడుగా ఉంటున్నాడు. సైన్యములకు అధిపతి అయినటువంటి దేవుడు నీకు తోడుగా ఉంటున్నాడు. భయపడకము, నేను నీకు సహాయం చేసేదనని దేవుడు వాగ్దానాలు చేసి ఉంటున్నాడు. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో ఈ మాటలు వింటున్నటువంటి నీవు నేను మరి నీ ఎదురుగా ఎంత సమస్యలు ఉన్నా, ఎలాంటి కష్టమున్నా, ఎలాంటి దిగులు, బాధ, చింత ఏమున్నా కూడా మరి మనం ఆరాధిస్తున్నటువంటి దేవుడు, రోషం కలిగినటువంటి దేవుడు, సైన్యములకు అధిపతి అయినటువంటి దేవుడు, మహాదేవుడు మనకు తోడుగా ఉంటున్నాడు. ఆయన మనతో ఉంటున్నాడు. ఆయన సదాకాలము నేను నీకు తోడయుండుదను అని వాగ్దానం చేసినటువంటి దేవుడు, నమ్మకమైనటువంటి దేవుడు, నమ్మదగినటువంటి దేవుడు మనకు తోడుగా ఉంటున్నాడు. మన సమస్యలను చూసి మనం భయపడాల్సిన అవసరం లే. అది ఎంత పెద్ద సమస్య అయినా కూడా దేవుడు మనతో ఉంటున్నాడు. ఆ సమస్యలో నుండి విడుదలను దయచేస్తాడని ఈ కొద్ది మాటల ద్వారా నేను హెచ్చరిక చేస్తుంటాను. దేవుడి యొక్క మాటలను మరెక్కువగా మీకును మీ కుటుంబాలకు ఆశీర్వాదకరముగాను దీవెనకరముగాను మార్చను గాక. ఆమేన్.